సార్, ఇప్పుడు ఉదాహరణకు వస్తే మనకి సిఎంఆర్ సెంటర్ నుంచి అటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళే రోడ్డు అయితే ఉందో, ఆ రైల్వే ట్రాక్ కింద చాలా సఫర్ అవుతున్నారు పబ్లిక్. అది ఒక వన్స్ వెళ్ళిన తర్వాత ట్రాఫిక్ రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో చాలాసేపు ఉండాల్సి వస్తుంది. దానికి మీరు ఏమైనా సొల్యూషన్ చూపించగలరా?
సో దానికి సొల్యూషన్ ఏమీ లేదండి. ఆల్రెడీ ఆర్ఓబి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి ఉంది. సో దాంట్లో కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏం చేసుకొని చేయాల్సిన అవసరం ఉంది. గౌరవ కలెక్టర్ గారి నోటీసులో కూడా మొన్న మీటింగ్ జరిగినప్పుడు, మన నగరపాలక సంస్థ స్థాయి రివ్యూ మీటింగ్లో జరిగినప్పుడు కూడా దాన్ని నోటీసులో తీసుకుని రావడం జరిగింది. సో దాన్ని మనం యూటిలైజేషన్ చేసి రావడానికి పర్మిషన్ పెట్టండి, subject condition of the payment అని ఎవరు ఆర్ఎన్బి వాళ్ళకి లెటర్ పెట్టమని చెప్పడం జరిగింది. సో ఇది రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కాబట్టి వాళ్ళు పేమెంట్ చేస్తేనే ఎలా చేస్తామని ఒక ఉంది, వాళ్ళు ఆఫ్ చేయడం జరిగింది. ఆల్రెడీ అంతా కన్స్ట్రక్షన్ అయిపోయింది, డిజైన్ అయిపోయింది, ఈచ్ అండ్ అయిపోయింది. దాంట్లో ఏంటంటే ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. ఎవరు చొరవ తీసుకొని దాన్ని ట్రాఫిక్ని డైవర్ట్ చేసినా జనాలు మామూలుగా వాడేస్తారు. సో ఎందుకంటే దాంట్లో వాడకుండా ఉండడానికి కానీ లేదా అబ్స్ట్రక్షన్ చేయడానికి కూడా ఎవరూ లేరు. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి కానీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ కొంచెం డైరెక్షన్స్ అవ్వాలి. సో రెండో ఇష్యూ వస్తుంది ఏంటంటే, అది టెక్నికల్గా they have to rainy సీజన్లో కానీ వర్షం పడినప్పుడు అది సింక్ అవుతుంది. సో ప్రాపర్ అవుట్పుట్ అనేది అవుట్పుట్ అనేది లేకపోవడం వల్ల సో డ్రైనేజ్ డిశ్చార్జ్ అవ్వడానికి కొంచెం అవకాశం లేదు. అది ఒకటి కొంచెం ఇష్యూ ఉంది. దాన్ని టెక్నికల్గా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళది కాబట్టి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని చేయమని చెప్పి ఉన్నారు గౌరవ కలెక్టర్ గారు. సో అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వస్తుంది. ఇలాంటి మన మామూలు రైనీ పడలేని సీజన్లో మాత్రం 100% యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దానికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఎవరైనా యూటిలైజ్ చేసుకుంటే there is no problem at all. కానీ దాన్ని చెయ్యట్లేదు, అది ఒకటే ఇష్యూ తప్ప వేరే ఏం లేదు. ఒకవేళ దాన్ని యూటిలైజేషన్కి వెళ్ళి వస్తే తర్వాత ఆన్ అండ్ ఆపరేషన్ మెయింటైన్ చేయాల్సిన అవసరం, లేదా వర్షం పడినప్పుడు వాటర్ ఏదైనా డీవెట్టింగ్ చేయాల్సిన అవసరం corporation కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ యూటిలైజ్ చేస్తున్నారు, ఏ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఎవరైనా కంప్లైంట్ పెట్టినా అది ఒకటి ఇది కొంచెం యూటిలైజేషన్ కావాలి, వాటర్ నిలబడిపోతుందంటే కంపల్సరీ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ డిజైన్ కొంచెం మార్చాల్సిన అవసరం ఉంది. అది రైల్వే డిపార్ట్మెంట్ చూసుకుంటారు కాబట్టి ఆ డిజైను అదంతా కూడా ఆపరేషన్ ఎగ్జిక్యూషన్ అంతా కూడా రైల్వే డిపార్ట్మెంట్ నుంచి చేయడం జరిగింది.